Welcome to One Click Information YouTube channel. ఈరోజు వచ్చేసి మనం ఎర్రగడ్డ మార్కెట్లో ఉన్నాం. మార్నింగ్ అయితే లైవ్ వీడియో చేసినాం మనం. ఇవి సుడి గేదెలు, ఇవి సేల్ అయినాయి అని చెప్పి మనకు లైవ్లో అయితే చెప్పారు. రెండు గేదెలు సేల్ అయినాయి, రెండు మూడు గేదెలు ఉన్నాయని చెప్పి చెప్పారు. దీనిలో అయితే బన్నీ దూడ గురించి కూడా చెప్పారు, బన్నీ మిన్ని దూడలు కూడా గురించి కూడా చెప్పారు. ఒకసారి అయితే తెలుసుకుందాం మనం. అన్న నమస్తే అన్న.
అన్న నమస్తే
అన్న లాస్ట్ టైం మీరు సబ్స్క్రైబ్ చేసుకోమన్నందుకు చాలామంది వచ్చారు.
అన్న. Last time last time one click channel Salman Bhai నేను చెప్పినందుకు చాలామంది రైతు మిత్రులు అందరూ సబ్స్క్రైబ్ చేసుకున్నారు. వాళ్ళందరికీ నేను రుణపడి ఉంటా. సో అట్లనే మళ్ళా సబ్స్క్రైబ్ చేసుకోండి. అన్న సల్మాన్ భాయ్ చాలా కష్టపడతాడు. అట్లాంటి యూట్యూబ్ ఛానల్ని మనం ఎంకరేజ్ చేస్తే ఇంకా మంచి మంచి videos వస్తాయని నా అభిప్రాయం అన్న.
ఓకే అన్న, ఈ వారం ఏం తెచ్చారు ఒకసారి చెప్తారా అన్న?
మొత్తం పది గేదెలు తీసుకొచ్చిన, ఎనిమిది ఎనిమిది దుడ్డలు తీసుకొచ్చిన అన్న.
ఓకే అన్న. ఓకే, ఆ గేదెల గురించి ఏమైనా చెప్తారా అన్న?
ఇది ట్వంటీ ఫోర్ లీటర్స్ కెపాసిటీ అన్న.
ఇది ట్వంటీ ఫోర్ లీటర్స్.
కానీ కస్టమర్లకు పద్నాలుగు లీటరే పెట్టుకోమను, కాలే పద్నాలుగు లీటరే పెట్టుకోమను, ఎక్కువ ఇస్తే మళ్ళీ నగరమ్మను.
ఓకే, సేల్ అయిందా అన్న ఇది? ఓకే
ఇది ట్వంటీ లీటర్స్ అన్న బన్నీ, పదమూడు లీటరే పెట్టుకోమను.
ఓకే అన్న,
ఇది ఎనిమిది నెలలు ఉంది, ఇది ఏడు నెలలు ఉంది.
ప్రైజు చెప్తారా అన్న ఏమన్నా?
ప్రైజ్ ఇది వచ్చేసి వన్ ఫార్టీ ఫైవ్ చెప్పిన అన్న.
ఓకే
ఇది వన్ ఫార్టీ ఫైవ్ చెప్పిన.
ఓకే
ఇది నెలలో ఇంతదన్న.
అన్న
ఇది ఇది సెవెంటీన్ టు ఎయిటీన్ లీటర్స్ కానీ పది లీటర్ పెట్టుకోండి.
అన్న
ఇది నెలలో ఇంతదన్న బర్రె.
వన్ మంత్ టైం అన్న అన్న
ఇది ఎయిట్ మంత్స్ ఉంది. ఇది వచ్చేసి ఎయిట్ మంత్స్ ఉందన్న. ఫోర్టీన్ లీటర్ కెపాసిటీ కానీ పది లీటర్ పెట్టుకో.
ఓకే అన్న.
ఇది బన్నీ, ఇది వచ్చేసి ఫోర్టీన్ లీటర్స్ అన్న, పది లీటర్ పెట్టుకోండి.
అన్న అన్న బన్నీకి ముర్రాకి డిఫరెన్స్ ఏందన్న? కొమ్ము అలానే ఉంటుంది కదా, మళ్ళా గుర్తు ఎట్లా పట్టాలి?
అంటే దీని సైజు దీని మొహం బట్టి గుర్తుపట్టాలి.
మొహం బట్టే గుర్తుపట్టాలన్నా
కొన్ని ఇట్లా అని వస్తాయి బన్నీ, కొన్ని ఇట్లా వస్తాయి, మూడు రకాలు వస్తాయి బన్నీ.
అన్న. ఓకే అన్న.
అట్లా
ఓకే, దూడలు ఏం తెచ్చిరన్నా? మినీ బారే మీదేనా అన్న?
దూడ ఒక పది తెచ్చిన.
ఓకే
ఇది మినీ అన్న.
అన్న,
ఇగో ఇది ఎనిమిది నెలలు చూడు ఉంది. ఇట్లా ఊతేనే మినీ అంటారు.
ఇట్లా షేక్. ఓకే
ఇగో రెండు ఊగాలే, ఒక్కటి కాదు.
అన్న,
ఇగో రెండు ఊతున్నాయి చూడు,
ఊరుకుంటే అది క్రాస్ బీడేనా ఇక?
ఊగపోతే క్రాస్ బ్రీడ్.
ఓకే, ఈ గేదె చూస్తున్నారు కదా, సుడి గేదె ఇవన్నీ. ఇది డెబ్బై వేలు చొప్పున తీసుకున్నారు, సెవెంటీ థౌజండ్ ఈచ్ వన్. మూడు గేదెలు తీసుకున్నారు అన్న అయితే. ఇది సెవెంత్ మంత్ ప్రెగ్నెంట్, ఇది చెకప్ కూడా అయిపోయింది, స్వీప్ మీద రాశారు కూడా. ఇది సెవెంత్ మంత్, డెబ్బై వేలు తీసుకున్నారు. ఇది కూడా ఇది కూడా సుడి గేదెనే. ఇది వచ్చేసి నైన్త్ మంత్ అనుకుంటా, ఎయిత్ నైన్త్ ఉంది, దాని మీద అర్థం అవ్వట్లేదు. ఇది కూడా డెబ్బై వేలు, అంటే సెవెంటీ థౌజండ్ ఈచ్ వన్. ఇది డెబ్బై వేలే, ఇది డెబ్బై వేలు, ఇది డెబ్బై వేలు. మూడు గేదెలు కూడా డెబ్బై డెబ్బై వేలు తీసుకున్నారు. ఒకసారి గేదెలు అయితే చూపిస్తాను చూడండి.
ఇవన్నీ సుడి గేదెలు ఈ మూడు. ఒకటేమో ఇది సెవెంత్ మంత్ ప్రెగ్నెంట్, ఇది కనిపిస్తుంది మనకి. ఇది మిల్కింగ్ గేదె, దూడ ఉంది. సెవెంటీ ఫైవ్ థౌజండ్కి అయితే తీసుకున్నారంట. సెవెంటీ ఫైవ్ థౌజండ్ పాలు అయితే చెప్పలేదు మనకి. అడ్డది కనిపిస్తుంది. ఖచ్చితంగా అయితే పాలు ఒక పూట మార్నింగ్ పూట పాలు అయితే ఖచ్చితంగా ఉంటాయి అడ్డర్లో అయితే. సెవెంటీ ఫైవ్ థౌజండ్ లోకల్ గేదె. ఈ గేదె చూస్తున్నా నలభై ఐదు వేలు అయితే సేల్ అయ్యింది. ఇది ఇది మిల్కింగ్ గేదె, పాల మీద ఉంది. మూడు మూడు లీటర్ల పాలు ఉన్నాయని చెప్తున్నారు. నలభై ఐదు వేలకి అయితే కొన్నారు. రోజు మీద ఆరు లీటర్ పాలు ఉన్నాయి. నలభై ఐదు వేలు. ఎర్రగడ్డ మార్కెట్లో అతి తక్కువ ధర గేదె అంటే ఇదే చూసిన నేనైతే. ఎందుకంటే మూడు మూడు లీటర్ పాలు నలభై ఐదు వేలు.
మంచిగా కడుపు నిండా తినబెట్టు, యాద్ చేసుకోను.
ఈ గేదె ఎన్నో లాక్టేషన్ ఉంటుందో ఒకసారి కామెంట్ పెట్టండి. నాకు తెలిసి ఒక థర్డ్ లేదా ఫోర్త్ లాక్టేషన్, నాలుగు ఈతల పైనే ఉంటుంది అనిపిస్తుంది నాకైతే. ఒకసారి కామెంట్ పెట్టండి ఎన్నో అయితే ఉంటుంది గేదె ఇది. ఇంకో గేదె తీసుకున్నారు. ఈ గేదె డీటెయిల్స్ ఒకసారి తెలుసుకుందాం. ఈ గేదె అయితే పాల గేదె, దూడ అయితే లేదు, బొమ్మ అయితే ఉంది. వాళ్ళైతే చెప్తున్నారు రేట్ అయితే కన్ఫర్మేషన్ చెప్తున్నారు. యాభై నుంచి అరవై వేల మధ్యలో ఉంటుందని అనుకుంటున్నాను. చూడండి, కామెంట్ చేయండి ఎంత ప్రైస్ ఎంత ఉంటుందో ఒకసారి కామెంట్ చేయండి దీని ప్రైస్ ఎంత ఉంటుందో. వాళ్ళైతే ఫిఫ్టీ నుంచి సిక్స్టీ అని చెప్పి చెప్పుకుంటూ వెళ్ళిపోయారు వాళ్ళు వీడియోలో రామని. పాల గేదె ఇది ఎన్ని లీటర్లు అవుతుంది ఏందనేది కూడా మొత్తం డీటెయిల్స్ అయితే చెప్పలేదు. ఇది ఎర్రగడ్డ మార్కెట్లో ఆవులు. ఇవే ఆవులు చూసుకోవచ్చు. ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఆవులు అయితే వచ్చినాయి. ఏడు ఇక్కడ రెండు కనిపిస్తున్నాయి. అప్రాక్సిమేట్లీ ఒక పది లోపలనే ఉంటాయి ఎంత కొట్టిన మార్కెట్లో ఆవులు అయితే. ఒకసారి రేట్ అయితే తెలుసుకుందాం. క్యా రేట్ है यार?
इसका तो तीस तीस पच्चीस है।
किसका वर? वाइट का वर है वो लाल का है ये रही
इसका बीस पच्चीस है इसका।
twenty two twenty five. क्या रेट है इसका? दूध कितना रहता
दूध चार पाँच लीटर रहता रहता।
टाइम को? ఇరవై అయితే ఇరవై ఐదు నుంచి ఇరవై ఐదు నుంచి ఇరవై ఐదు వేలు అని చెప్తున్నారు. నాలుగైదు లీటర్ పాలు ఉంటాయని చెప్తున్నారు. ఈ వైట్ కా క్యా హై?
और इसका भी तीस ऐसा रहता उसका।
तीस हज़ार. दूध दे रही ना गाँव ने?
अरे अरे दूध अच्छी रहती। अरे गाबा नहीं है, अरे वहाँ बच्चा उधर बने।
कितने लीटर? अच्छा, कितना दूध है इसका?
इस, इसका नहीं पाँच छः सात लीटर।
ఫైవ్ సిక్స్ లీటర్స్ ఉన్నాయని చెప్తున్నారు.
छः सात लीटर देती लाल का भी वही
అచ్చా, ये లాల్ కా పాడి
सेम, दोनों भी सेम है।
అచ్చా తీస్తుందా? దీని కూడా ప్రైస్ అయితే ముప్పై వేలు చెప్తున్నారు. ఇది కూడా ఐదు ఆరు లీటర్ పాలు అయితే ఇస్తానని చెప్తున్నారు.
इसका बड़ा है बच्चा अब, यानी इसका छोटा है, इसका बड़ा है बच्चा।
అచ్చా, దాన్ని కొద్ది దూడ పెద్దగా ఉంటుంది, కొన్ని రోజులు.
इससे ज़्यादा दूध सात लीटर आठ लीटर टाइम।
అచ్చా, సాత్ ఆట్ లీటర్ అయితే అంటే ఏడెనిమిది లీటర్లు ఇస్తానని చెప్తున్నారు. ఇదైతే ఒక ఐదు ఆరు లీటర్లు ఇస్తానని చెప్తున్నారు. దీని మీద కొద్దిగా అంటే ముద్రది, ఇది లేతది. ఇది ఆవుల ధరలు మనకు చెప్పిన వారికైతే ఈ మూడు ఆవుల ధరలు అయితే చెప్తున్నారు.
वो भी अपने से पहचान के वहाँ बेग साहब है वहाँ पर है।
అచ్చా, ఇవైతే ఆవులు వస్తున్నాయి. ఈ గేదెలు చూస్తున్నా కదా, దీనిలో సుడి గేదెలు ఉన్నాయి, పాల గేదెలు ఉన్నాయి. ఒకసారి తెలుసుకుందాం రేట్లు ఎన్ని ఉన్నాయి ఒకసారి తెలుసుకుందాం ఇవన్నీ గేదెలది. భాయ్ ये दो भैंसों का रेट क्या है जी?
ये दो भैंसों का देखो डेढ़ लाख है, दो भैंसों का डेढ़ लाख है, डेढ़ लाख।
भाई दो भैंसों का डेढ़ लाख। ये రెండు दूध पे है क्या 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 कितना दूध आ रहा है अंकल?
हाँ दूध पे इसका नहीं नौ लीटर है दो टाइम का, इसका नहीं आठ लीटर है।
हाँ అచ్చా, ఈ రెండు గేదెలు కలిపి లక్ష యాభై వేలు ప్రైస్ అయితే చెప్తున్నారు. ఈ రెండు గేదెల డీటెయిల్స్ అయితే తెలుసు మనకి. ఇవన్నీ గేదెలలో ఇది జాఫరాబాదీ గేదె, ఇది సుడి గేదె ఉన్నట్టున్నది. వీళ్ళైతే ప్రైస్ చెప్పట్లేదు, మనమైతే తెలుసుకున్న వాళ్ళకైతే అడిగిన వాళ్ళైతే కొంతమంది చెప్పారు. ఈ రెండు గేదెలు అయితే లక్ష యాభై వేలు ప్రైస్ చెప్తున్నారు. పాల మీద ఉన్నాయి, సుడి గేదెలు కావు ఇవి. ఇదే చూస్తున్నారు కదా, ఇది నిండు సుడిది, సంక సంక చేస్తుంది, పొదుగు చేస్తుంది. ఇది లక్ష ఐదు వేలు అని చెప్తున్నారు. దీని ప్రైస్ అయితే వన్ ల్యాక్ ఫైవ్ థౌసండ్ అయితే చెప్తున్నారు. One lakh five thousand rate అయితే పొదుగు చేస్తుంది ఇది. ఇవి కూడా సుడి గేదెలు. పెద్ద దూడలు కూడా ఉన్నాయి. దూడల వీడియో కూడా తీస్తాను, రేట్ ఎంత ఉందో కనుక్కుందాం ఒకసారి. బుల్ చూస్తున్నారు కదా, ఇది సంగారెడ్డికి వెళ్ళి తెచ్చి ఇక్కడ సేల్ చేస్తారు అన్న, ఒకసారి తెలుసుకుందాం. నా నమస్తే అన్న.
నమస్తే సల్మాన్ భాయ్.
నా రెండు బుల్స్ తెచ్చారు కదా అన్న, ఏం ప్రైస్ చెప్తారు అన్న ఈ బుల్స్కి?
రెండు బుల్స్ తెచ్చినాం. దీనికి ఒకదానికి లక్ష రూపాయల దాకా చెప్తున్నాం.
దీనికి లక్ష రూపాయల దాకా చెప్తారు. ఓకే, ఏజ్ ఎంత ఉంటుంది అన్న దీని వయసు?
ఇప్పుడు నాలుగు పళ్ళు వేసింది అది.
నాలుగు పనులు వేసింది. ఓకే, నాలుగు పనులు వేసి లక్ష రూపాయలు చెప్తున్నారు.
లక్ష రూపాయలు.
ఓకే, దీనికన్నా
దీనికి ఎయిటీ.
దీనికి ఎయిటీ చెప్తున్నారు. ఇది ఎన్ని పనుల మీద ఉందన్న?
ఇది కూడా నాలుగే.
నాలుగు పనుల మీద. మొత్తం వన్ ఎయిటీ. ఓకే, మీ నెంబర్ చెప్పండి అన్న, మీ కాంటాక్ట్లో తీసుకున్న వాళ్ళు ఎవరైనా తీసుకుంటారా?
Double nine four eight double one five six double eight.
Okay అన్న, చూడండి బుల్స్ అయితే చూడండి ఫస్ట్. ఎవరికైనా కా కావాల్సిన వాళ్ళైతే అన్న నెంబర్కి ఫోన్ చేయండి. అన్న సంగారెడ్డిలో ఉంటాడు. ఓకే, thank you అన్న.
Right right.
ఈ గేదెలు చూస్తున్నాగా జత గేదెలు వన్ సిక్స్టీకి తీసుకున్నారంట. ఇది తొమ్మిది నెలల సుడిది ఉంది, అది ఎనిమిది నెలల సుడిది. దీని వెనకాల కనిపిస్తున్న గేదె చూడొచ్చు, గేదె చూసుకోవచ్చు మనం. ఇది ఎనిమిది నెలల సుడి గేదె, అవతల కనిపిస్తుంది తొమ్మిది నెలల సుడి గేదె. ఈ రెండు కలిపి వన్ సిక్స్టీకి అయితే జత తీసుకున్నారు. నమస్తే అన్న, నా మీ పేరు?
నమస్తే, నా పేరు అష్రఫ్.
అచ్చా,
మేము నాగర్ కర్నూలు డిస్ట్రిక్ట్ నుంచి వచ్చినాం.
ఓకే.
బర్రెలకే బాగున్నాయి ఇక్కడ, కాకపోతే మా విలేజ్ వాళ్ళకు అంత సెట్ కావు. మేము ఇడిచి మేపేటివి ఇవి అన్నీ షెడ్లా బర్రెలు ఉన్నట్టున్నాయి.
అన్న
ఇవన్నీ బాగానే ఉన్నాయి, రేట్లు కూడా బాగున్నాయి, బర్రెలు బాగున్నాయి, రేట్లు బాగున్నాయి.
తీసుకురా అన్న, కదా ఏమన్నా తీసుకురా.
చూస్తున్నాం, ఇంకా మాకు సెట్ అయ్యేవి దొరుకుతలేవు మాకు.
ఇంకా మీకు సెట్ అయితే దొరుకుతలే అంటే మీ అనుకున్న రేట్లు అయితే దొరుకుతలేవు ఇంకా.
దొరుకుతలేవు.
ఇట్లా రేట్లు ఎట్లా ఉన్నాయన్న మార్కెట్లో?
లక్ష, లక్ష పది, లక్ష ఇరవై అట్లా ఉన్నాయి.
దూడల కన్నా దూడలకి ఎట్లున్నాయి?
నాన్న దూడలైనా నీకు తక్కువ ఏం లేవు, డెబ్బై ఎనభై వేలు అరవై వేలు ఉంటేనే మంచి దూడలు వస్తున్నాయి.
అవునా,
మామూలు ఇంకా ఏడైనా ఒకటే ఉందిలే. ఇక్కడ బర్రెలు బాగున్నాయి కాబట్టి కొంచెం రేటు కూడా గట్టిగా ఉంది, అనుకూలమైన రేటు ఉంది.
thank you అన్న. అన్న మీ పేరన్నా?
నా పేరు భద్రాద్రి రాముడు.
ఓకే, ఎంత పడ్డా అన్న ఈ గేదె?
ఇది డెబ్భై నాలుగున్నర.
డెబ్బై నాలుగున్నర.
సూడి పాడి.
సుడి ఎన్ని నెలలు ఉంది?
సూడు ఆరు నెలలు సూడు.
ఆరు నెలలు. పాలు ఎన్ని ఉన్నాయన్న
పాలు ఒక ఐదు ఇస్తుంది అన్నాడు.
రోజు మీద? చూస్తున్నా డెబ్బై చేంజ్ ఉంది. ఇది ఆరు నెలలు సుడి ఉంది, ఇక్కడ రాశారు కూడా. మిల్క్ అయితే ఫైవ్ లీటర్స్ ఉన్నాయని చెప్తున్నారు. ఫైవ్ లీటర్స్ మిల్క్ ఉన్నాయి.
ఒకటే తీసుకున్నారా అన్న?
ఒకటే తీసుకున్నాం, ఇంకోటి చూస్తున్నాం, ఏమైనా కుదురుద్దేమో ఇంకోటి కొందామని చూస్తున్నాం.
ఎట్లుందన్న మార్కెట్ ఎట్లుంది?
మార్కెట్ ఇసురుగానే ఉందన్న.
అంటే రేట్లు ఎలా ఉన్నాయి? రేట్లు ఎక్కువ చెప్తున్నారా?
రేట్లు రేట్లు పది పదిహేను వేలు ఇసురు చూపిస్తున్నాయి ఈ వారం మటుకి పది పదిహేను వేలు ఇసురు చూపిస్తున్నాయి.
మీకు అనుకూలంగా రేట్లు ఉన్నాయా? ఎక్కువ చూపిస్తుంది. ఎక్కువనా తక్కువనా?
ఎక్కువే ఎక్కువ పది పదిహేను వేలు ఈ వారం ఇసురు చూపిస్తుంది.
ఎక్కువ.
మరి వచ్చి ఇంకేదైనా కొందాం, ఇంకో దాన్ని అని చూస్తున్నా రేట్లను బట్టి.
ఓకే అన్న, thank you.
Thanks.
ఈ గేదె చూస్తున్నారు కదా, డెబ్బై ఐదు వేలు ప్రైస్ ఇది. రోజు మీద అయితే ఆరు లీటర్లు ఏడు లీటర్ పాలు ఉన్నాయని చెప్తున్నారు. అడ్రస్ చూసుకోవచ్చు. ఒక టూ మంత్స్ అవుతుంది ఇది. ఖచ్చితంగా పొద్దున పాలు పొద్దున్న పాలు అయితే ఉంటాయి. ఎందుకంటే అడ్డర్ కనిపించాలంటే పొద్దున్న పాలు అయితే ఉంటాయి. దూడ చూస్తున్నారు కదా, ఒక రెండు నెలల దూడనే ఉంటుంది. డెబ్బై ఐదు వేలకైతే కొన్నారు. ఈ దూడ సారీ ఈ గేదె చూస్తున్నారు యాభై యాభై నాలుగు వేలు. ఇది పాల గేదెనే, దూడ అయితే లేదు, దూడ కూడా లేదు. రోజు మీద అయితే ఒక ఎనిమిది లీటర్ పాలు ఉన్నాయని చెప్తున్నారు. యాభై నాలుగు వేలు. ఈ గేదె చూస్తున్నారు కదా, ఎనభై వేలు ప్రైస్లో పడ్డదంట. ఏడు నెలల సుడి, పాలు చెక్ చేసుకుంటున్నారు. ఏడు నెలల సుడి, ఎనభై వేలు ధర. జాఫరాబాద్ క్రాస్.